జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువు నారసింహ అవతారంలో హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా ఆ ఉగ్రరూపము శాంతించలేదు. అలానే భూమి మీద స్వామి ఉగ్రంగా సంచరించారట. ఆ ఉగ్రరూపాన్ని చూసి దేవతలు, మహర్షులు అందరూ వెనకడుగు వేశారట. కానీ ఒక్కరు మాత్రం భయపడకుండా ముందుకు అడుగు వేశాడు. ఆయనే భక్త ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఏమీ భయపడకుండా స్వామి దగ్గరికి భక్తితో, ప్రేమతో పాటలు పాడుకుంటూ వెళ్ళారట. ఆ పాటల ప్రభావంతో స్వామి కోపం చల్లారి నారసింహుడు శాంతించాడట. ఈ పవిత్ర సంఘటన జరిగిన ప్రదేశము ఆంధ్రప్రదేశ్లోని కదిరి. ఈ క్షేత్రానికి కదిరి అని పేరు ఎలా వచ్చిందో తెలుసా? కా అంటే విష్ణుపాదం, అద్రి అంటే కొండ, విష్ణుపాదము మోపిన కొండ అని ఒక కథనం. మరొక కథనం ప్రకారము కదిరి వృక్షం కింద స్వామి స్వయంభూగా వెలిసారట. కాబట్టి ఈ పేరు వచ్చిందని చెబుతాయి పురాణాలు. ఈ క్షేత్రంలో భారతదేశంలో ఎక్కడా లేని అద్భుతము ఇక్కడ ఉంది. ఈ ఆలయంలో స్వామివారు తన భక్తుడైన ప్రహ్లాదుడితో కలిసి స్వయంభూగా ప్రహ్లాద సమేత నారసింహస్వామిగా దర్శనమిస్తారు. నారసింహస్వామికి అభిషేకం చేసిన తర్వాత ఎవరికి అంతుచిక్కని ఒక రహస్యము జరుగుతుంది. ఆ రహస్యం ఏమిటంటే, విగ్రహం నుండి శ్వేత బిందువులు కారుతాయి. స్వామి అభిషేకం తర్వాత టవలతో ఎంత తుడిచినా కూడా శ్వేత బిందువులు వస్తూ ఉంటాయట మూల విరాట్ స్వామి దగ్గర నుంచి. ఇది ఆలయం కాదు, అద్భుతాల నిలయము. చాలా రోజుల నుంచి పెళ్ళి కాకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఇక్కడ కదిరి క్షేత్రంలో స్వామికి కళ్యాణం చేయిస్తే వెంటనే పెళ్ళి అయిపోతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ స్వయంభూగా ఉండే స్వామి చాలా చిన్నగా ఎంతో అందంగా ఉంటారు. ఈ క్షేత్రము అనంతపురం నుండి 100 కిలోమీటర్ల దూరంలో కదిరిలో ఉంటుంది. కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో రథయాత్ర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.